హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Venkataramana kitchen. వినాయక చవితి రోజు వినాయక పూజ ప్రతి సంవత్సరం ఎవరిళ్ళల్లో వాళ్ళు చేసుకునే వాళ్ళం. కానీ ఈ సంవత్సరం ఫ్రెండ్స్తో అందరితో కలిసి ఒక బొమ్మను తెచ్చిపెట్టి చాలా బాగా చేసుకున్నాం అనమాట. మా బజారు, మా సెంటర్ మొత్తం అందరం కలిపి వినాయకుడికి ఈ విధంగా నైవేద్యాలు, ప్రసాదాలు అన్నీ రెడీ చేసి చేసాము. మూడు రోజులు చేసామన్నమాట. రెండో రోజు భోజనాలు పెట్టాము. ఐదు వేల మందికి అరవై వేల మందికి చేపించారు. చేపిస్తే ఇలా ఈ విధంగా అందరం కలిసి వడ్డిస్తూ ఉన్నాం. చాలా వినాయకుడి పూజ అందరితో కలిసి ఈ విధంగా చేసుకుంటే చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా ఉంది. ఇక మూడో రోజు అయితే నిమజ్జనం. ఈ విధంగా రంగులు చల్లుకుంటూ వినాయకుడు ఊరేగించుకుంటూ చాలా బాగుంది. ఫ్రెండ్స్ అందరూ, లేడీస్ మొత్తం ఒక్కళ్ళే, జెంట్స్ ఒక్కళ్ళే, అలా ఈ విధంగా రంగులు చల్లుకుంటా వినాయకుడికి చాలా బాగా చేసామన్నమాట. వినాయకుడి ఆశీస్సులతో పాడందు పంటలందు వ్యాపారాలందు అందరూ బాగుండి నెక్స్ట్ సంవత్సరం కూడా బాగా చేసుకోవాలని కోరుకుంటూ చేస్తున్నాం. Bye bye.